చాలా డేస్ అవుతుంది కదా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్స్ పెట్టట్లేదు. ఈ వీడియోలో మీకు లైనింగ్ బ్లౌజ్కి గమ్ అటాచ్ చేసుకుని చాలా ఈజీగా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. అది ఈ మధ్య చాలా చాలా మందికి అది అలవాటు అయ్యింది. బట్ నేనైతే ఎలా ఈజీగా బ్లౌజ్కి లైనింగ్ బ్లౌజ్కి లైనింగ్కి మెయిన్ పార్ట్కి ఎలాగా నేను గమ్ అటాచ్ చేస్తాను అనేది ఈ వీడియోలో మీకు ఈజీగా చెప్తాను. అండ్ కొన్ని కొన్ని మార్పులు కూడా చేసుకోవాలి మనము. గమ్ అటాచ్ చేసేయడం అంటే అది కొన్ని కొలతలు కూడా చూసుకుని అటాచ్ చేసుకోవాలి. అది కొన్ని బ్లౌజులకు కూడా మనం అటాచ్ చేసుకోకూడదు. అది ఎలాగో చెప్తాను నేను. కామెంట్స్కి అయితే నేను ఈ వీడియోలో రిప్లై నేను ఇవ్వలేను మ్యాక్సిమం, ఎందుకంటే నేను ఆఫ్టర్నూన్ టైంలో లైవ్ పెడతాను, అప్పుడు నేను ఫేస్ టు ఫేస్ మీతో మాట్లాడతాను. ఈ వీడియోలో మాత్రం నేను బ్లౌజ్కి గమ్ అటాచ్ చేసుకోవడం ఎలాగనేది మాత్రమే చెప్తాను. ఏ బ్లౌజెస్కి అటాచ్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చెప్తాను. ఇక్కడ హ్యాండ్స్ నేను బ్లౌజ్ ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి లైనింగ్ పార్ట్స్ అన్నమాట. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, అలాగే ఇది షేప్ బెల్ట్, ఇది హ్యాండ్స్. నేను ఇది ముందే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ బ్లౌజ్కి ఏంటంటే లైనింగ్ పార్ట్కి మెయిన్ పార్ట్కి గమ్ అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా నేనైతే ఎలా ఈజీగా అటాచ్ చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఇది మెయిన్ పార్ట్. మెయిన్ పార్ట్ ఎప్పుడైనా సరే మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు రివర్స్లో పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇది ఆది సారీ ఇది మెయిన్ పార్ట్లో నుంచి ఇది ఉల్టా సైడ్, ఇది సీదా సైడ్. మనకి ఎప్పుడైనా సరే ఈ ఉల్టా సైడే మనం పెట్టుకోవాలి ఎప్పుడైనా బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు. ఇప్పుడు ఇది హ్యాండ్స్ పార్ట్ కాబట్టి నేను ఇక్కడ హ్యాండ్స్కి నేను పైపింగ్ వెయ్యట్లేదు. ఒకవేళ మీరు పైపింగ్ వెయ్యాలనుకుంటే మాత్రమే ఈ హ్యాండ్స్ పార్ట్ కూడా గమ్కి అటాచ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను హ్యాండ్స్కి పైపింగ్ వేయను, నెక్కి మాత్రమే పైపింగ్ వేస్తాను కాబట్టి ఇక్కడ హ్యాండ్స్కి పైపింగ్ వేయను. ఇలా సీదా వైపు ఒక స్టిచ్ వేసుకుని రివర్స్ చేసేసుకుంటాను కాబట్టి దీన్ని అయితే నేను గమ్కి అటాచ్ చేయట్లేదు. పైపింగ్ వేస్తేనే మనం హ్యాండ్స్కి గమ్కి అటాచ్ చేయాలి. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా ఉంచేసి చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ అయితే మాత్రం ఎగస్ట్రా ఉంచే కట్ చేసుకోండి.
హ్యాండ్స్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్. గమ్ అటాచ్ చేసేటప్పుడు ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఈ క్లాత్ అనేది సరిపోతుందా లేదని చూసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ అయి ఉంది కదా, ఇక్కడ ఫోల్డింగ్ అయి ఉంది, ఇది బ్యాక్ పార్ట్ ఇక్కడ సరిపోతుంది. ఓకే, ఈ చివర పెట్టుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ అనేది మనం ఇలా క్రాస్గా వేసుకుంటాం కదా, ఇలా క్రాస్గా వేసుకునేటప్పుడు ఇక్కడ వేసుకుంటాను నేను. ఆ తర్వాత మిగతా పార్ట్ అనేది షేప్ బెల్ట్కి సరిపోతుంది. ఇలా చూసుకున్న తర్వాత మాత్రమే మనం గమ్కి అటాచ్ చేసుకోవాలి, మెయిన్ పార్ట్ లైనింగ్ పార్ట్ కూడా. ముందే మనం చూసుకోకుండా గమ్కి అటాచ్ చేస్తామంటే ఒక్కొక్కసారి మనకి మెయిన్ పార్ట్ అనేది చిన్న పీస్ కూడా ఇవ్వచ్చు. అలాంటప్పుడు మనం గమ్కి అటాచ్ చేయడం కుదరదు. అది చూసుకొని మీరు ఇలా సరిపోతుందని నాకు ఫిక్స్ అయ్యాను కాబట్టి ఇప్పుడు నేను గమ్కి అటాచ్ చేసుకోవచ్చు. ఇది రివర్స్లో ఉంది కదా, ఇది ఉల్టా వైపు అన్నమాట. మనం ఎప్పుడైనా ఉల్టా వైపు మాత్రమే కట్ చేసుకోవాలి, పై వైపుని పెట్టుకోం కదా. ఇప్పుడు ఈ క్లాత్ని ఓపెన్ చేసుకొని ముందు బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ వైపు పై వైపుకి రావాలి. ఇప్పుడు ఒకవేళ మీరు ఇక్కడ నెక్ రివర్స్ చేసేసి పైపింగ్ కాకుండా లేస్ వేయాలనుకుంటే మాత్రం గమ్ అటాచ్ చేయకూడదు. ఇప్పుడు నేను ఈ బ్యాక్ పార్ట్కి పైపింగ్ వేయాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇలా గమ్కి అటాచ్ చేసేస్తున్నాను. అండ్ గమ్ అటాచ్ చేసే ముందు ఒకసారి మనం చూసుకోవాల్సింది ఏంటంటే నెక్. నెక్ మనం ఎంత పెట్టుకున్నాం అన్నది. నెక్ అనేది నేను ఐదు ముప్పావు పెట్టుకున్నాను. ఇక్కడ కరెక్ట్గా ఉందా లేదని చూసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ కరెక్ట్గా లేదు. లేకపోతే మీరు రెండున్నర పెట్టుకుంటే నెక్ అనేది రెండున్నర పెట్టుకుంటే ఈ నెక్ దగ్గర ఐదు ఉండాలి కరెక్ట్గా. ఒకవేళ ఎక్కువ ఉంటే షోల్డర్స్ జారిపోతాయి. అలా చూసుకుని అటాచ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ముప్పావు పెట్టాను కాబట్టి రెండు ముప్పావు నుంచి ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే మనకి తెలిసిపోతుంది ఐదు ముప్పావు. ఇక్కడ కరెక్ట్గా నెక్ దగ్గర ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు మనం గమ్ అటాచ్ చేసినప్పుడు కూడా ఒకవేళ ఇవి ముందుకు వచ్చేసినా వెనక్కి వెళ్ళినా మనం గమ్ అటాచ్ చేసేటప్పుడు ఈ మార్కింగ్ ఉంటుంది కాబట్టి మనం కరెక్ట్గా అటాచ్ చేసుకోవచ్చు.
ఇలా గమ్ అటాచ్ చేయడం వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. ఒకవేళ మీకు నేను నాకైతే మాత్రం ఒక్కొక్కసారి స్టిచ్చింగ్ చేసే ఇంట్రెస్ట్ లేనప్పుడు కూడా ఇలా గమ్ అటాచ్ చేసుకుంటే సింపుల్గా ఈజీగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇలా బ్యాక్ పార్ట్లో ఇలా రివర్స్ చేసుకొని ఇలా చిన్న చిన్నది పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఇది నాకు లైట్ వెయిట్గా ఉంది కదా, కొంచెం ఎడ్జ్లోనే పెట్టాలి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసిన దాన్ని సేమ్ అదే విధంగా పెట్టేయాలి. ఇప్పుడు ఈ మిగతాది నెక్ కూడా సేమ్ అదే విధంగా. ఈ గమ్ అటాచ్ చేసుకోవడం మనకి ఐరన్ బాక్స్ ఉంటేనే కరెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా ఏ క్లాత్ అయినా జారిపోయే క్లాత్ అయినా సరే, పట్టు క్లాత్ అయినా సరే గమ్ అటాచ్ చేసుకోవడం వల్ల మనకి చాలా మంచి ఫినిషింగ్ వస్తుంది. నేను అబ్జర్వ్ చేసింది అయితే మాత్రం కొత్త వాళ్ళకైతే మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. వాళ్ళు ఏంటంటే క్లాత్ జారిపోతుంది కదా, అటాచ్ చేయడం సరిగ్గా అటాచ్ చేయలేరు, ఉగ్గులు ఉగ్గుల్లా వచ్చేస్తుంది కదా, వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మధ్య అస్సలు నేను కటింగ్ వీడియోస్, టైలరింగ్ వీడియోస్ ఏం పెట్టట్లేదు కదా. ఇప్పుడు ఈ సగం కూడా నేను గమ్ అటాచ్ చేసుకుని ఇక్కడ నేను ఆల్రెడీ మార్కింగ్ వేశాను. ఒక్క నిమిషం. రజనీ గారు ఎక్కడ లేరండి, అక్కడికి వెళ్ళారు. ఇక్కడ ఇక్కడ ఇప్పుడు ఇలా అటాచ్ చేసేసుకున్నాను కదా. సారీ, నేను లైవ్లో ఉన్నాను కాబట్టి నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నేను మెసేజెస్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. నేను ఆఫ్టర్నూన్ టైంలో నేను మళ్ళీ లైవ్ పెడతాను, ఫేస్ టు ఫేస్, అప్పుడు మీతో మాట్లాడతాను క్లియర్గా.
నెక్స్ట్ మనకి హీట్ కూడా చూసుకోవాలి. ఇలా ఐరన్ చేసి మనం స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే చాలా మంచిగా ఫినిషింగ్ ఉంటుంది. నేనేం చేస్తానంటే నైట్ టైంలో ఇలా బ్లౌజెస్ కట్ చేసేసుకొని ఇలా గమ్తో అటాచ్ చేసుకొని పెట్టేసుకుంటాను. మార్నింగ్ టైంలో చాలా ఈజీగా వన్ అవర్లో అవ్వాల్సిన స్టిచ్చింగ్ అనేది హాఫ్ అన్ అవర్లోనే అయిపోతుంది ఈజీగా. ఇప్పుడు ఇలా ఐరన్ చేసేసుకొని చుట్టూ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఇది సంక్రాంతి సీజన్ కాబట్టి నేను టైలరింగ్ వీడియోస్ అనేవి కొంచెం లేట్ అవుతుంది. సంక్రాంతి అవ్వగానే మీకు టైలరింగ్ వీడియోస్ ఎక్కువ వస్తాయి. చుట్టూ కూడా మనం ఇలాగే కట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా ఉన్న మెయిన్ పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ కావాలంటే ఛానల్లో ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ప్లీజ్ లైవ్లో ఉండే వాళ్ళతో నేను మాట్లాడలేకపోతున్నాను కాబట్టి ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చూసారా, ఎక్కడ కూడా ఉగ్గు అనేది రాదు, చాలా నీట్గా అటాచ్ అయిపోతుంది. ఇలా ఐరన్ చేయగానే చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది ఇలాగ ఐరన్ చేసుకుంటే. ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ దగ్గర కట్స్ ఉంటాయి కదా, అక్కడ సేమ్ యాజ్ యూజువల్గా కట్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మనం నడుము దగ్గర డాట్స్ వేస్తాం కదా, అక్కడ కట్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా కట్స్ పెట్టేసుకున్నాను. ఎక్కడ కూడా మెయిన్ పార్ట్ ఎగస్ట్రా లేకుండా కట్ చేసేసుకోవాలి. ఎక్కడ కూడా చిన్న ఉగ్గు అనేది రాదు. సింథటిక్తో కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ టైం కావాలంటే. బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్లో కూడా చిన్న కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది, అది మీకు చెప్తాను.
ఫ్రంట్ పార్ట్ అనేది కన్ఫ్యూజన్ లేకుండా ఏం చేస్తారంటే ఇలా ఒకదానికొకటి ఇలా ఆపోజిట్లో వేసుకోండి. కొన్ని ఇలాగ ఒకదానికొకటి ఆపోజిట్లో వేసుకొని, కనిపిస్తుందని అనుకుంటున్నా, ఒకదానికొకటి ఇలా ఆపోజిట్లో వేసేసుకొని గమ్మేది చుట్టూ కూడా గమ్ పెట్టేసుకోవడమే. ఒకవేళ మీకు స్టిచ్చింగ్ చేయాలని ఇంట్రెస్ట్ లేని వాళ్ళు, కొత్తగా టైలరింగ్ నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇలా గమ్తో అటాచ్ చేసి స్టిచ్ చేయండి. ఎలాంటి వాళ్ళకైనా చాలా సింపుల్గా ఉంటుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, ఎక్కడ హుగ్గులు లేకుండా. ప్లీజ్ లైవ్లో ఉండే వాళ్ళు స్క్రీన్పై డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఈ ఒకటి ఒక పక్కన పెడుతున్నాను, ఇది ఉంది కదా, ఇలా క్రాస్గా రివర్స్ చేసి అటాచ్ చేసుకోవాలి. ఇలా ఒకదానికొకటి ఆపోజిట్లో వేసుకుని గమ్ అటాచ్ చేసుకుంటే ఏంటంటే రెండు ఒకదానికొకటి మనం గమ్ అటాచ్ చేసిన తర్వాత కూడా కరెక్ట్గా వస్తాయి. ఇలా చూసుకోకుండా మనం ఐరన్ చేసేసాం అనుకోండి, రెండు ఒకవైపుకే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఐరన్ చేసేసుకుంటే వెంటనే అటాచ్ అయిపోద్ది. ఐరన్ బాక్స్ మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ప్రతి టైలర్కి మాత్రం ఐరన్ బాక్స్ ఉండాల్సిందే. వెంటనే ఆ గమ్ అనేది మనం ఇలా ఐరన్ చేయడం వల్ల అటాచ్ అయిపోతుంది. అలా ఓవర్ హీట్లో ఉండేటట్టు చూసుకోకండి. హీట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి, లేకపోతే కింద నిన్న క్లాత్ అనేది మళ్ళీ కాలే అవకాశం ఉంటుంది. చెప్పడం మర్చిపోయాను, అందరికీ కూడా గుడ్ మార్నింగ్. ఇలా స్లోగా చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి.
ఒక వైపు అయిపోయింది కదా, ఇంకా సెకండ్ వైపు. ఇంకా మనకి ఎటువైపు వస్తుందో కరెక్ట్గా వస్తుందని చూసుకోనక్కర్లేదు. మనం ఇలా ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టి అటాచ్ చేసుకున్నాం అనుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా క్రాస్గా వేసేసుకోవడం, వేసేసుకొని చేత్తో ఇలా అనేసుకొని స్లోగా ఏ పార్ట్ ఆ పార్ట్ ఇలా మనం బట్టలు ఐరన్ చేసినట్టు చేసేయకూడదు. ఏమైనా ఉగ్గులున్నా కూడా ఇలా అంటే బయటికి పోతాయి, కరెక్ట్గా వస్తుంది అనమాట. క్లాత్ జారిపోతుంది, అటాచ్ చేయలేకపోతున్నాం అన్న వాళ్ళకి మాత్రం ఇది బాగా యూజ్ అవుతుంది. అయిపోయింది కదా, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకోవడం. నేను సండే టైంలో అండ్ నాకు నైట్ టైంలో ఇలా గమ్కి అటాచ్ చేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ ఏంటంటే చాలా ఈజీ అయిపోతుంది పని అనేది. మిషన్ మీద పెద్ద పని ఉండదు మనకి. మిషన్ ఎక్కాలన్న ఇంట్రెస్ట్ లేనప్పుడు కూడా ఇలా గమ్తో అటాచ్ చేసుకుంటే చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇలా పెట్టుకొని చూసారంటే ఈ రెండు కూడా మెయిన్ పార్ట్లు అనేవి ఒకదాని మీద ఒకటి ఉండాలి, అప్పుడే మనం కరెక్ట్గా అటాచ్ చేసినట్టు. ఇప్పుడు షేప్ బెల్ట్ గమ్తో అటాచ్ చేయకముందే చూసుకోవాలి మనకి షేప్ బెల్ట్కి, బ్యాక్ పార్ట్కి, అలాగే ఫ్రంట్ పార్ట్కి క్లాత్ సరిపోతుందా లేదా అని. ఇది బ్యాక్ పార్ట్, ఎక్కడ కూడా ఉగ్గు అనేది ఉండదు, నీట్గా ఉంటుంది అనమాట. ఇది ఫ్రంట్ పార్ట్ చూసారు కదా, ఎక్కడైనా చిన్న ఉగ్గు అనేది ఉండదు. మనకు కుట్టాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇది మనం నడుముకి పట్టి వేస్తాం కదా స్ట్రైట్ పీస్, ఇది బ్యాక్ పార్ట్లో పెట్టేశాను. అలాగే ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్లు.
అలాగే ఇది మనం ఉక్సులు పట్టి కాజా పట్టి స్టిచ్ చేస్తాం కదా, ఆ పట్టి బ్యాక్ పార్ట్ నెక్ అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ క్లాత్ అయితే ఎంత నలిగిపోయినట్టు ఉండేదో, బట్ ఇలా మనం చేసుకున్నాం అనుకోండి నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. మనకి మిషన్ మీద ఎక్కువ టైం స్పెండ్ చేయక్కర్లే, ముందే ఇలా చేసి పెట్టేసుకుంటే. నాకు ఖాళీగా ఉన్న టైంలో ఇలా ముందే గమ్తో అటాచ్ చేసి నైట్ టైమే కట్ చేసి పెట్టేసుకుంటాను. మార్నింగ్ టైం నాకు చాలా టైం సేవ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా బిగినర్స్ ఉంటే వాళ్ళకి చెప్తున్నాను టిప్ లాగా, అంతే. ఇది ఓన్లీ పైపింగ్ వెయ్యాలనుకునే వాళ్ళు, అలాగే నెక్ పట్టి వెయ్యాలనుకునే వాళ్ళకి మాత్రమే. ఒకవేళ నెక్ తిరగేసేసి మనం లేస్ వెయ్యాలి అనుకుంటే మాత్రం ఈ పద్ధతి సరిపోదు, కరెక్ట్ కాదు. ఇప్పుడు నేను హ్యాండ్స్కి పైపింగ్ వెయ్యాలనుకోవట్లేదు కాబట్టి రివర్స్ చేసేస్తాను, అందుకని చెప్పేసి నేను గమ్ అటాచ్ చేయలేదు. ఫ్రంట్ బ్యాక్ ఏంటంటే నేను పైపింగ్ వేయాలనుకుంటున్నాను కాబట్టి గమ్ అటాచ్ చేసేసుకున్నాను. అలా చూసుకొని గమ్ అటాచ్ చేసుకోవాలి. దీపా గారు హాయ్ అండి. What you do eat, have you eat అని అయిపోయిందండి, టిఫిన్ చేసేసాను. Thank you for the coming my live. Thank you, thank you so much. Okay bye. మళ్ళీ ఆఫ్టర్నూన్ టైంలో లైవ్లో కలుద్దామండి. బాయ్. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసేసాక లంచ్ చేసేసి మళ్ళీ మీతో మాట్లాడతాను. Okay bye, thank you లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా. అర్థమైందని అనుకుంటున్నాను. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు బిగినర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ఈ పద్ధతి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకే బాయ్ అందరికీ.